హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ ధర్మాన్ని కాపాడండి అనే ఒక చిన్న కథను వినేద్దామండి. రాజగోపాలం మంచి వ్యక్తి. నిత్యం చేసే పని పాటల్లో న్యాయం తగు రీతిలో కనపడేది. అందరూ అతడిని న్యాయమూర్తిగా భావించి అభిమానించేవారు. అతడి భార్య విమల, కూతురు వేదవతి, కుమారుడు సాగర్ తన ప్రవర్తనకు విరుద్ధంగా ఉంటుండేవారు. ఒక పర్యాయం అందరూ తిరుపతికి బయలుదేరారు. దేవుని దర్శనం పూర్తయింది. అక్కడ వారికి రకరకాల వింత వినోదకరమైన వస్తువులు కనపడి కొనడం ప్రారంభించారు. అక్కడ రాజగోపాలంకి ఒక అబ్బాయి చేతిలో స్టిక్కర్లు పెట్టుకొని అమ్ముతూ కనిపించాడు. వాటిలో రంగులతో ఆకర్షణంగా ఉన్న ధర్మాన్ని కాపాడండి, అది మిమ్మల్ని రక్షిస్తుంది అన్నది బాగా నచ్చి ఆ స్టిక్కర్ని 10 రూపాయలు ఇచ్చి కొన్నాడు. 10 రూపాయలు పెట్టి కొన్న ఆ స్టిక్కర్ని చూసి భార్య విమల, అనవసరంగా 10 రూపాయలు పోసి కొన్నారు. ఈ కాలంలో ధర్మాన్ని ఎవరు కాపాడుతున్నారులేండి, ఎక్కడ చూసినా దగా, మోసం, అవినీతి అన్నది. పిచ్చిదానా, నీలాంటి భ్రమ ఉన్న వారి కోసమే ఈ స్టిక్కర్లు అమ్ముతున్నారు. ధర్మం ఎప్పుడూ నాలుగు పాదాల మీద నడుస్తూనే ఉంటుంది. ఎటొచ్చి మనం ధర్మాన్ని ప్రవర్తించాలి అన్నాడు. కిందకు దిగే బస్సు రావడంతో హడావిడిగా బస్సులో ఎక్కి కూర్చున్నారు. బస్సు రూట్లో కూడా అక్కడక్కడ ధర్మాన్ని కాపాడండి, అది మిమ్మల్ని రక్షిస్తుంది అని తాటికాయ అంత అక్షరాలతో బోర్డులు కనపడ్డాయి. వాటిని రాజగోపాలం ముగ్గురికి చూపించాడు కూడా. బస్సు కింద తిరుపతి చేరుకుంది. అందరూ దిగారు. రాజగోపాలం పేపర్ కొనాలని పర్సు తీసి చూసేసరికి తన లెక్కకు అధికంగా 10 రూపాయలు కనబడ్డాయి. తీవ్రంగా ఆలోచించగా ఎండలో నిలబడి వెంకటరమణమూర్తి ఫోటోలు అమ్ముతున్న కుర్రాడు దగ్గర ఫోటో కొని డబ్బు చెల్లించలేదని గుర్తుకు వచ్చి నాలిక అడ్డంగా కొరుక్కొని తన వారితో చాలా పెద్ద పొరపాటైపోయింది, చిల్లర లేదని ఆ అబ్బాయి మార్చి ఇవ్వమన్నాడు. ఈలోగా బస్సు వచ్చేసిందని హడావిడిలో ఇవ్వలేక దిగిపోయాం. మనం వెళ్ళవలసిన రైలుకి ఇంకా 2 గంటలు టైం ఉంది. ఈలోగా నేను పైకి వెళ్ళి ఆ కుర్రవాడికి 10 రూపాయలు ఇచ్చి వస్తా అన్నాడు. ఆ మాటలకి విమలకు మతిపోయి, మీ తెలివి తెల్లారిపోను, ఆ కుర్రాడికి 10 రూపాయలు ఇవ్వడం కోసం మరో 20 రూపాయలు అదనంగా ఖర్చు పెట్టుకుని పైకి వెళ్ళి వస్తారా? అమ్ముకున్నవారు అంత అమాయకులు కారు. నష్టానికి రెండింతలు రాబట్టుకునే సమర్థం వాళ్ళకి ఉన్నది. పైగా 2 గంటల్లో రైలు వస్తుంది. నెల రోజుల క్రితం రిజర్వేషన్ కూడా చేయించుకున్నామంది. 2 గంటల వ్యవధి చాలా ఎక్కువ. ఒక్క గంటలో తిరిగి వస్తా అని హడావిడిగా వెళ్ళాడు రాజగోపాలం. కొండ మీద ఆ కుర్రాన్ని వెతికి పట్టుకుని 10 రూపాయలు అతనికిచ్చి తిరిగి వచ్చేసరికి రైలు వెళ్ళిపోయింది. కానీ రాజగోపాలం నిరాశ చెందలేదు. స్టేషన్కి వెళ్ళి టికెట్లు మార్పించి తర్వాతి రైలు కోసం నిరీక్షించసాగాడు. వారు ఎక్కవలసిన రైలు పెద్ద ప్రమాదానికి గురై ఎందరో ప్రయాణికులు చనిపోయారని వార్త తెలిసింది. అప్పుడు రాజగోపాలం తన భార్యా పిల్లలతో, నేను ధర్మాన్ని కాపాడాను, అందులకే ఆ ధర్మం మనం ఎక్కవలసిన రైలు ఎక్కనీయకుండా చేసి మనందరి ప్రాణాలు రక్షించింది, అవునంటారా అన్నాడు.
భార్యతో సహా ఇద్దరు పిల్లలు ఆ వార్త విని, నిజమే, ఆ రైల్లో గాని మనం వెళ్ళి ఉంటే మనం కూడా అందరితో పాటు మరణించే వాళ్ళమే అని ఆనాటి నుండి వారు కూడా ధర్మాన్ని కాపాడడానికి ప్రయత్నించసాగారు. ధర్మాన్ని కాపాడండి, అది మిమ్మల్ని రక్షిస్తుంది అనే మాట ముమ్మాటికి నిజమైంది. చివరికి ఆ ధర్మమే వాళ్ళని కాపాడింది. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.